Welcome to the glam world. South Indian super star Rajinikanth భారీ బడ్జెట్కు పెట్టింది పేరు అయిన క్రేజీ డైరెక్టర్ శంకర్ కాంబినేషన్లో 2.0 తెరకెక్కుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ చిత్రంపై ఇండస్ట్రీలో భారీ అంచనాలే ఉన్నాయి. ఈ మధ్య ఈ చిత్రానికి సంబంధించి ఫస్ట్ లుక్ కార్యక్రమం ముంబైలో భారీ ఎత్తున జరిగింది. ఈ చిత్రంలో బాలీవుడ్ టాప్ హీరో అక్షయ్ కుమార్ విలన్ గా నటిస్తున్నారు. హీరోయిన్ గా అందాల బ్రిటిష్ భామ యామీ జాక్సన్ నటిస్తున్నది. సూపర్ స్టార్ Rajinikanth సినిమా అనగానే సౌత్ లో భారీ అంచనాలే ఉంటాయి. ఈ చిత్రంలో బాలీవుడ్ టాప్ హీరో అక్షయ్ కుమార్ కూడా నటిస్తూ ఉండటంతో హిందీలో కూడా ఈ సినిమా మంచి క్రేజే సంపాదిస్తున్నది. ఇక తెలుగులో కూడా మంచి క్రేజ్ సంపాదించడానికి శంకర్ అండ్ టీం ఒక మాస్టర్ ప్లానే వేసిందట. ఒక 15 నిమిషాల పాటు ఉండే గెస్ట్ రోల్ను ఒక తెలుగు స్టార్ హీరోతో నటింపజేయాలని చూస్తున్నాడట శంకర్. ఆ గెస్ట్ రోల్ను బాహుబలి చిత్రంతో ఇంటర్నేషనల్ ఫేమ్ సంపాదించిన ప్రభాస్తో నటింపజేయాలని చూశాడట. కానీ బాహుబలి 2తో బిజీగా ఉన్న ప్రభాస్కి డేట్స్ ఖాళీ లేని కారణంగా 3 హిట్స్ కొట్టి మంచి ఊపి మీద ఉన్న యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ని సంప్రదించడంతో పాటు భారీ రెమ్యూనరేషన్ని ఆఫర్ చేశారని టాక్. శంకర్ రజనీ సినిమా కావడంతో Ntr కూడా ఈ ఆఫర్ని కాదనలేకపోయారని ఇండస్ట్రీలో అనుకుంటున్నారు. యంగ్ టైగర్ Ntr గనక ఈ చిత్రంలో గెస్ట్ రోల్ చేస్తే తెలుగులో 2.0కి కలెక్షన్ల వర్షం గ్యారంటీ అనటంలో ఎలాంటి సందేహమూ లేదు. లైకా ప్రొడక్షన్స్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో super star Rajinikanth, Bollywood top hero Akshay Kumar, అందాల భామ యామీ జాక్సన్ నటిస్తున్నారు. సంగీతం ఇంటర్నేషనల్ ఫేమ్ అయిన ఏఆర్ రెహమాన్ సమకూరుస్తున్నారు. వచ్చే దీపావళి కానుకగా 2.0 ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని అన్ని సన్నాహాలు చేస్తున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
I don't gotta hide, no, I don't got reason to lie. I don't need your drama, I don't need you to survive. You don't gotta.